శ్రీ గోమాత్రే నమః. సంక్షిప్త రామాయణంలోని 72వ శ్లోకం. తతో గృధ్రస్య వచనాత్ సంపాతేర్హనుమాన్ బలీ శతయోజన విస్తీర్ణం పుప్లువే లవణార్ణవం. సంపాతి అనే గద్ద చెప్పిన మాటలు విని అతి బలశాలి అయిన హనుమంతుడు 100 యోజనాల విస్తీర్ణముగానున్న ఆ లవణ సముద్రాన్ని దాటడానికి నిశ్చయించుకొని లంకానగరం వైపు పయనం సాగించాడు. ఎవరి మాటలు విని లంక వైపు ప్రయాణించాడు హనుమ? సంపాతి మాటలు విని. హనుమ ఏ సముద్రాన్ని దాటాడు? ఉప్పు సముద్రాన్ని. హనుమ దాటిన సాగర విస్తీర్ణం ఎంత? 100 యోజనాలు. సంపాతి ఎవరి కొడుకు? సూర్య రథసారథి అర్ణుడి కొడుకు.